క్రికెట్ను ఒక మతంగా, ఒక దైవంగా భావించి ఎన్నో ఆశలతో, ఎన్నో కలలతో వారి కెరియర్ని ప్రారంభిస్తారు యువ ఆటగాళ్లు. కానీ ఆ కెరియర్లో ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొంటూ తను చేరాల్సిన లక్ష్యానికి కొద్దిగా దూరంలో ఆగిపోతే అతను జీవితాంతం పడిన కష్టం వృధా అవుతుంది. అలాంటిదే తను కన్న కలల కోసం ఎదురుచూసిన తన కెరీర్లో ఒకే ఒక్క వన్డే, పన్నెండు ఐపీఎల్ మ్యాచ్లు ఆడాడు ఫైజ్ ఫజల్. ఆడిన ఒక్క వన్డేలోనూ అర్ధ సెంచరీతో మెరిసిన TEAM INDIA సెలెక్టర్లు ఆ తర్వాత అతడికి సరైన అవకాశాలు ఇవ్వలేదు. కట్ చేస్తే భారత ఇంటర్నేషనల్ క్రికెట్లో ఓ అనామకుడిగా రిటైర్మెంట్ ప్రకటించాడు. వరుణ్ అరుణ్, తరువర్ కోహ్లీ, ఇప్పుడు ఫైజ్ ఫజల్. గత కొద్ది రోజుల్లో వరుసగా TEAM INDIA వెటరన్ బ్యాటర్లు ప్రొఫెషనల్ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటిస్తున్నారు. రంజీ ట్రోఫీలో విదర్భ తరపున వేల పరుగులు చేసిన ఫైజ్ TEAM INDIA తరపున కేవలం ఒక్క అర్ధ సెంచరీ మాత్రమే నమోదు చేయగలిగాడు. తొలి మ్యాచ్తోనే తన కెరీర్ క్లోజ్ అయ్యింది. ఇతని ట్రాక్ రికార్డుని ఒకసారి చూస్తే రంజీ ట్రోఫీలో విదర్భకు అత్యంత విజయవంతమైన కెప్టెన్గా ఫైజ్ ఫజల్ నిలిచాడు. దాదాపు ఇరవై సంవత్సరాల తన సుదీర్ఘమైన డొమెస్టిక్ కెరీర్కు ఫుల్ స్టాప్ పెట్టాడు ఫైజ్ ఫజల్. విదర్భను రెండుసార్లు రంజీ ఛాంపియన్గా నిలపడంలో ఫైజల్ కృషి చాలానే ఉందని చెప్పొచ్చు. అలాగే అతడు విదర్భకు ఇరానీ ట్రోఫీని కూడా అందించాడు. ఈ ఆటగాడు రెండు వేల మూడులో కేవలం పదిహేడు ఏళ్ల వయసులోనే రంజీ అరంగేట్రం చేశాడు. అరంగేట్రం మ్యాచ్లోనే నూట యాభై ఒకటి పరుగులతో అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. విదర్భ తరపున నూట ముప్పై ఏడు దేశవాళీ మ్యాచ్ల్లో నలభై ఒకటి పాయింట్ ముప్పై ఆరు సగటుతో ఫైజ్ ఫజల్ ఇరవై నాలుగు సెంచరీలు, ముప్పై తొమ్మిది హాఫ్ సెంచరీలతో తొమ్మిది వేల నూట ఎనభై మూడు పరుగులు చేశాడు. అతడు నూట ఎనిమిది రంజీ మ్యాచ్లకు విదర్భ జట్టుకు కెప్టెన్గా కూడా వ్యవహరించాడు. అయితే దేశవాళీ క్రికెట్లో నిలకడగా అద్భుత ప్రదర్శన ఇచ్చిన తర్వాత ఫైజ్ ఫజల్కు TEAM INDIA నుంచి పిలుపొచ్చింది. ఆ పిలుపు కోసం ఫజల్ దాదాపు పది ఏళ్లు ఎదురు చూడాల్సి వచ్చింది. ముప్పై ఏళ్ల తర్వాత పదిహేను జూన్ రెండు వేల పదహారున ఫజల్ జింబాబ్వేతో జరిగిన మ్యాచ్లో తన వన్డే అరంగేట్రం చేశాడు. ఆ మ్యాచ్లో యాభై ఐదు పరుగులు చేసి అదరగొట్టాడు. కానీ ఆ తర్వాతి మ్యాచ్కే అతడు స్థానం కోల్పోయాడు. ఇదిలా ఉంటే రెండు వేల నాలుగులో అండర్ పంతొమ్మిది ప్రపంచ కప్ జట్టుకు ఎంపికయ్యాడు ఫజల్. కానీ గాయం కారణంగా జట్టుకు దూరమయ్యాడు. ఆ తర్వాత శిఖర్ ధావన్ జట్టులోకి వచ్చాడు. ఈ టోర్నీలో అత్యధిక పరుగులు చేసిన బ్యాట్స్మెన్గా నిలిచాడు. అనంతరం అంతర్జాతీయ క్రికెట్లో ధావన్ అరంగేట్రం చేసి ఎలాంటి రికార్డులు నెలకొల్పాడో తెలిసిందే. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.